Sri Venkateswara swamy charitra. కలియుగ రక్షణార్థం క్రతువు. ఒకప్పుడు కశ్యపాది మహర్షులు గంగానది ఒడ్డున కలియుగ రక్షణార్థం క్రతువు చేయ నిర్ణయించారు. యజ్ఞం ఆరంభించే సమయానికి నారదుడు అక్కడకు వచ్చి అక్కడ ఉన్న కశ్యప, ఆత్రేయ, మార్కండేయ, గౌతమాది మహర్షులను చూసి ఆ మహర్షులను క్రతువు దేని కొరకు చేస్తున్నారు, యాగఫలాన్ని స్వీకరించి కలియుగాన్ని సంరక్షించేవారు ఎవరు అని ప్రశ్నిస్తే నారదుని సలహా మేరకు అందరూ భృగు మహర్షి వద్దకు వెడతారు. అప్పుడు ఆ మహర్షులందరూ భృగు మహర్షిని ప్రార్థించి కలియుగములో త్రిమూర్తులలో ఎవరు దర్శన ప్రార్థన అర్చనలతో ప్రీతి చెంది భక్తుల కష్టాలను నిర్మూలించి సర్వ కోరికలు తీరుస్తారో పరీక్ష చేసి చెప్పమని కోరుతారు. సత్యలోకం. మహర్షుల కోరిక మేరకు భృగువు యోగదండం కమండలం చేతబట్టి జపమాల వడిగా త్రిప్పుతూ సత్యలోకం ప్రవేశించగా బ్రహ్మ సరస్వతీ సమేతుడై సరస్వతీ సంగీతాన్ని ఆలకిస్తూ చతుర్వేద ఘోష జరుగుతూ ఉంటే దానిని కూడా ఆలకిస్తూ సృష్టి జరుపుతూ ఉంటాడు. చతుర్ముఖ బ్రహ్మ భృగు మహర్షి రాకను గ్రహించడు. తన రాక గ్రహించని బ్రహ్మకు కలియుగములో భూలోకములో పూజలుండవు అని శపిస్తాడు. కైలాసం. బ్రహ్మలోకము నుండి శివలోకం వెళతాడు భృగువు. శివలోకములో శివపార్వతులు ఆనంద తాండవం చేస్తూ పరవశిస్తుంటారు. వారు భృగు మహర్షిని రాకను గ్రహించకపోవటంతో ఆగ్రహించి శివునకు కలియుగములో భూలోకములో లింగ రూపములో మాత్రమే పూజలు జరుగుతాయని శపిస్తాడు. వైకుంఠం. శివలోకము నుంచి నారాయణలోకం వెళతాడు భృగువు. ఇక్కడ నారాయణుడు ఆదిశేషుని మీద శయనించి ఉంటాడు. ఎన్నిసార్లు పిలిచినా పలకలేదని భృగువు లక్ష్మీ నివాసమైన నారాయణుని వామవక్షస్థలాన్ని తన కాలితో తన్నుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన తల్పము నుండి క్రిందకి దిగి, ఓ మహర్షి, మీ రాకను గమనించలేదు, క్షమించండి. నా కఠిన వక్షస్థలాన్ని తన్ని మీ పాదాలు ఎంత కందిపోయుంటాయో అని భృగు మహర్షిని ఆసనం మీద కూర్చుండబెట్టి అతని పాదాలను తన ఒడిలో పెట్టుకుని ఒత్తటం మొదలుపెట్టాడు. అలా ఒత్తుతూ మహర్షి అహంకారానికి మూలమైన పాదం క్రింద భాగములోని కన్నును చిదిమేశాడు. మహర్షి తన తప్పును తెలుసుకుని క్షమాపణ కోరుకుని వెళ్ళిపోయాడు. విష్ణు విష్ణువునే సత్వగుణ సంపూర్ణుడిగా గ్రహించాడు. కానీ తన నివాస స్థలమైన వక్షస్థలమును తన్నిన కారణముగా లక్ష్మీదేవి అలకపూని భూలోకానికి వెళ్ళిపోయింది. శ్రీ మహాలక్ష్మి లేని వైకుంఠములో ఉండలేని మహావిష్ణువు కూడా లక్ష్మీదేవిని వెదుకుతూ భూలోకానికి పయనం అయ్యాడు. భూలోకం లక్ష్మీదేవి తన స్వర్గపు నివాసనాన్ని నివాసాన్ని విడిచిపెట్టి భూమిపై కరవీరపూర్ కొల్లాపూరులో నివసించింది. ఆమె బయలుదేరిన తరువాత విష్ణువు భూలోకములో వెంకటకొండపై పుష్కరిణి పక్కన ఆహారం నిద్ర లేకుండా లక్ష్మీ తిరిగి రావటానికి ధ్యానముతో చింత చెట్టు కింద చీమల పుట్ట కొండలో నివసించాడు. బ్రహ్మ శివుడు అతడిపై జాలి కలిగి విష్ణువుకి సేవ చేయాలని ఒక ఆవు దూడ రూపాలుగా ఏర్పడ్డారు. లక్ష్మి ఒక ఆవుల కాపరిగా రూపములో చోళదేశం యొక్క రాజుకు ఆవు దూడను అమ్మింది. చోళరాజు తన పశువుల మందతో పాటు వెంకటకొండపై ఈ పశువులను కూడా కలిపి మేపటానికి పంపుతాడు. చీమల పుట్ట మీద విష్ణువుని కనిపెట్టి ఆవు తన పాలును అందించింది. తద్వారా అతనికి ఆహారం ఇచ్చింది. ఇంతలో రాజభవంతి వద్ద ఆవు నుండి కొద్దిగానైనా పాలు లభించటం లేదని, దీనివల్ల చోళరాణి ఆవు కాపరుడికి చేరాబడు అనే యాదవుడు పాలు లేకపోవటానికి కారణాన్ని తెలుసుకోవటానికి ఆవు కాపరుడు చేరాబడు ఆవును రహస్యముగా అనుసరించి చీమల పుట్టపై తన పొదుగు నుండి పాలను ఖాళీ చేస్తున్న ఆవును కనుగొన్నాడు. ఆవు యొక్క ప్రవర్తన వలన ప్రవర్తన వలన ఆగ్రహానికి గురి అయిన ఆవు కాపరుడు శేరాబడు తన గొడ్డలిని ఆవు మీదకు విసిరి వేశాడు. కానీ ఆవుకు హాని కలిగించలేకపోయాడు. అయినప్పటికీ ఆవు కాపరుడు శేరాబడు విసిరిన గొడ్డలి దెబ్బ నుండి ఆవును కాపాడేందుకు విష్ణువు చీమల పుట్ట నుండి పైకి వచ్చాడు. ఆవు కాపరుడు శేరాబడు తన గొడ్డలి దెబ్బతో విష్ణువుకు రక్తస్రావం అవటం చూసినప్పుడు శేరాబడుకి మహావిష్ణువు పిససగా శేరాబడుని శపిస్తాడు. తన తప్పు తెలుసుకుని క్షమించమని ప్రార్థిస్తాడు. మహావిష్ణువు అప్పుడు నాకు పద్మావతితో కళ్యాణం జరుగుతోంది, అప్పుడు నీకు శాపం విమో విమోక్షం కలుగు కలుగుది. మహావిష్ణువు శేరాబడికి ఒక వరం ఇస్తాడు. భూమి మీద మొట్టమొదట నువ్వు నన్ను చూశావు కాబట్టి నా ప్రథమ దర్శనం నీకే ఇస్తున్నాను, ఆ శాపం అంతం అవుతుందని విష్ణువు దీవించాడు. ఆ తరువాత విష్ణువు శ్రీనివాసుడులాగా వరాహక్షేత్రములో ఉండాలని నిర్ణయించుకున్నాడు. తన నివాసం కోసం ఒక స్థలాన్ని మంజూరు చేసేందుకు వరాహుడిని విష్ణువు యొక్క అడవి పంది అవతారం కోరాడు. నారాయణపురం తిరుపతికి ఇరవై మైళ్ళ దూరములో నారాయణపురం నగరాన్ని ఒకప్పుడు రాజధానిగా చేసుకుని సుధర్ముడు అనే రాజు పాలించేవాడు. విష్ణుమూర్తి ఆగ్రహానికి బలై రాక్షసుడుగా మారిన చోళరాజు తనువు ముగించే రోజు రానే వచ్చింది. మరుజన్మకు చోళరాజు సుధర్ముని భార్య గర్భములో ప్రవేశించి వారికి కొడుకుగా పుట్టాడు. సుధర్ముడు కొడుకుకు ఆకాశరాజు అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకుంటున్నాడు. ఒకరోజు సుధర్ముడు వేటకు వెళ్ళి బాగా అలసిపోయి దగ్గరలో ఉన్న కపిలతీర్థములో దాహం తీర్చుకుని విశ్రాంతిగా కూర్చున్నాడు. అదే సమయములో ఒక నాగకన్య కపిలతీర్థములో స్నానము చేసి అటుగా రావటం సుధర్ముడు కంటపడింది. ఆమె అందాలకు పరవశుడై నాగకన్య దరిచేరి వివరాలు అడిగి తెలుసుకుని సుధర్ముడు తన గురించి కూడా తెలియచెప్పి వెంటనే గాంధర్వ వివాహం చేసుకున్నాడు. తరువాత వారిద్దరికీ తొండమానుడనే పుత్రుడు కలిగాడు. కొంతకాలానికి సుధర్మునికి వృద్ధాప్యం వచ్చాక అవసాన దశలో పెద్ద కొడుకు ఆకాశరాజుకు రాజ్యాన్ని అప్పగించాడు. అలాగే తొండమానుడిని బాధ్యతలు స్వీకరించమని చెప్పి చనిపోయాడు. ఆకాశరాజు భార్య ధరణీదేవి. ఇతను ధర్మవంతుడై పరిపాలన చేశాడు. ఆకాశరాజు కుమార్తె పద్మావతిని చూసి ఆమెను వలచి ఆ విషయాన్ని వకులకు చెబుతాడు. వకుల ఆకాశరాజును కలిసి వివాహానికి అతడిని అంగీకరింపచేస్తుంది. కుబేరుని ఆర్థిక సహాయముతో శ్రీనివాసుని వివాహం ఆకాశరాజు కుమార్తెతో ఆకాశరాజు కుమార్తె పద్మావతితో జరుగుతోంది. ఈ విషయం తెలిసిన శ్రీ మహాలక్ష్మి అచ్చటకు చేరుతుంది. సపత్నుల కలహంతో శిలగా మారతాడు శ్రీనివాసుడు. అప్పటి నుండి ఇప్పటి వరకు భూలోకములోనే శ్రీ మహావిష్ణువు రూపం శ్రీ వెంకటేశ్వరునిగా పూజలు అందుకుంటున్నాడు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ నమః.